నమస్కారం ప్రజలారా, నేను మీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా. మీకందరు కూడా నేను సుపరిచితమే. నేను ఈ వీడియో చేయటానికి కారణం ఏంది, రే రే మహేష్ కండువయ్యి బావా, మంకబావా కండువయ్యిరా, కండువాలు లేకుండా మనం గుర్తింపులా ఉండదురా, మనం ఎంత రంగులు పిచ్చోళ్ళంరా తెలీదురా అవులే. అక్కడ మా నమ్మకం జగన్ అన్న అనే స్టిక్కర్ ఉంటుంది, అది తెచ్చేటు తగిలి రేపటి నుంచి. ప్రజలారా, ఇకపోతే మనం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఎలక్షన్ అప్పుడు ఏ విధంగా మనం ప్రణాళికాబద్ధం చేసుకున్నాము, ఏ విధంగా మన ycp పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు ఎట్లయితే వచ్చినాయో అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాము. అదేవిధంగా మన వాలంటీర్ వ్యవస్థ ఉన్నది, వీటినన్నింటినీ మనం అడ్డం పెట్టుకొని నూట డెబ్బై ఐదుకు ఒక ఐదు ఇటుగా గెలిచే ప్రయత్నం అయితే అన్నగారు మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు చెప్పడం అయితే జరిగింది. పోతే మనం రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి చేయనప్పటికీ కూడా మనల్ని అడిగే నా కొడుకు ఎవడు లేడు. అదేవిధంగా మనం రాష్ట్రంలో ఉండేటువంటి ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో, అంటే మైనింగ్ కావచ్చు, అదేవిధంగా సచివాలయం కావచ్చు, మనం గట్ల చంద్రబాబు నాయుడు గారి కట్టింది అది సచివాలయం కావచ్చు, కలెక్టరేట్ కావచ్చు, తహసీల్దారు ఆఫీసులు కావచ్చు, ఏదైనప్పటికీ కూడా మనకు దగ్గరలో ప్రపోజల్ కూడా ఒకటి వస్తుంది. అదేంటంటే వైజాగ్లో ఒక కిలోమీటర్ పాటు సముద్రం కూడా మనం అమ్మే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము మన పార్టీ తరఫున. మనం ఎన్ని చేసేప్పటికి కూడా మనల్ని ఎవరు కూడా అడగరు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఎవరైనా మాట్లాడినారు అంటే వాళ్ళు గొంతు నొక్కే ప్రయత్నంలో మనం నూటికి రెండు వందల పర్సెంట్ మనం ముందుంటాము. అక్రమంగా కేసులు కడతాము. ఆడాలా మొగాల, తల్లిలా బిడ్డాలా ఎవడైనా సరే మనకు వ్యతిరేకమైతే తల్లికి చెల్లినే దొబ్బినా బయట వీళ్ళేమి కాదు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు కుక్కలో మనం చెప్పింది తింటారు. అదే కోణంలో చూస్తే రాపూరు, అదే ఈ చిట్వేలి మండలము కడప నెల్లూరు సరిహద్దుల్లో కూడా ఉమ్మడి, నేను చెప్పేది ఉమ్మడి కడప నెల్లూరు సరిహద్దుల్లో ఉండేటువంటి రాపూరు అడవిని కూడా అమ్మాలని చెప్పి అయితే ప్రణాళిక పెట్టున్నాడన్న. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం రాష్ట్రంలో ఉండేటువంటి కంపెనీల్ని తరిమేసినాము. మనకు ఎందుకంటే మనకు జే ట్యాక్స్ కట్ల కట్నాల్లో మన రాష్ట్రంలో ఎందుకు ఉండిచ్చాము అనేది అన్న కాన్సెప్టు. అదే కోణంలో మనం కూడా ముందుకు పోయి ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఒక కంపెనీ కూడా తేలేదని చెప్పి అంటున్నారు. సిపిఎస్ రద్దు అన్నాము, చెయ్యలా. మద్యపాన నిషేధం అన్నాము, చెయ్యలా. ఏ దుల్హన్ పథకం అని చెప్పాము, చెయ్యలా. ఇస్లామిక్ బ్యాంకులు పెడతామన్నాము, పెట్లా. ఏం పెరిగినారా ఇల్లు అని అన్నైతే నొక్కి ఒక్కాడించి చెప్తున్నాడు.
మనం అదే కోణంలో ప్రతి ఒక్క ycp కార్యకర్త, ప్రతి ఒక్క వాలంటీరు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండేటువంటి ఇన్ఛార్జులు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండేటువంటి శాసనసభ అభ్యర్థులు అందరూ కూడా, పోలీస్ యంత్రాంగము అందరం కూడా ఇదే కోణంలో ముందుకు పోయి అన్నను నూట డెబ్బై ఐదుకు నూట నా గొంతుకడ పోతుంది ప్రజలారా. ఎందుకంటే నేను అమ్మా నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎందుకైతే నాకు పదవి ఇచ్చినారంటే ఇందుకే కుక్కమర్రిటి మరుగుతూ ఉంటాడు మన ycp పార్టీ తరఫున అని చెప్పి నాకైతే వీటి మీద జరిగింది. పెడిగ్రీ వేస్తారు అందరికీ వేసిట్టే నాకు నాకేం పెద్దగా ప్యాకేజీలు కూడా ఏమీ లే. సరే, ఏది ఏమైనప్పటికీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుచుకొని అన్నాను ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా నిలబెట్టుకొని నిలబెట్టుకుంటే రాష్ట్రాన్ని కూడా పక్క రాష్ట్రాలకు అమ్మి మనకు మేలు చేస్తాడని చెప్పి అయితే నేను తెలియజేసుకుంటూ, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఫ్యాన్ గుర్తుకే ఓటేసి అన్నను భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ నమస్కారం.